హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో రవ్వ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పాయసాన్ని. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. బాదం, జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్. నేనైతే 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి వేస్తున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. పాయసంలో మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇందులో పావు కప్పు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, సూజీ రవ్వ, అది వేయాలి. వేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగేటప్పుడు మనకి మంచి వాసన వస్తుందండి. అలా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ వేగిన తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేయాలి. పావు కప్పు రవ్వకి హాఫ్ కప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని కొంచెం సేపు ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర లీటర్ పాలు వేసుకోవాలి. పాలు ఎక్కువగా లేకపోతే అర లీటర్ అంటే 2 గ్లాసులు, ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం అనేది. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. యాలకులు పౌడర్ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రవ్వ మనకి ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి పాయసం. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు చివరిగా 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకొని ఆ వేడికి కరిగిపోతుంది. అలా కలుపుతూ ఉంటే మరుగుతున్నప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని 2 నిమిషాలు చల్లారిన తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, రవ్వ పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది పూర్తిగా చల్లారితే ఇంకాస్త దగ్గర పడుతుంది. కొంచెం పలచగా ఉంటుండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది రవ్వ పాయసం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.